ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన బాబా భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బాబాగారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు ఏమంటున్నారు అంటే, బిడ్డ, నువ్వు మోయలేని బరువుని మోస్తున్నావు తల్లి. నీ భుజాల మీద పడ్డ ఆ బరువుని తగ్గించటానికే నేను వచ్చాను తల్లి. నాకు తెలుసు నువ్వు ఎంత భారాన్ని మోస్తున్నావో, ఎంత ఆందోళన పడుతున్నావో. ఆ ఆందోళనని తగ్గించటానికి వస్తున్నాను తల్లి. నీకు ఎవరూ లేరని బాధపడకు, నీకు నేను ఉన్నాను. నువ్వు పడుతున్న ఆందోళన, టెన్షన్లు తగ్గించి నీ భుజాల మీద ఉన్న భారాన్ని దించటానికే నేను వచ్చాను తల్లి. ఒక్కసారి నేను చెప్పేది విను అంటూ బాబా ఒక మంచి సందేశాన్ని మనకు పంపించారండి. ఇక బాబా మనకు ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నిజానికండి, మనలో చాలామందికి తలకు మించిన బరువు మోస్తూ ఉంటాము. బాధ్యతలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అన్ని సమస్యలు నాకేనా, అన్ని బాధ్యతలు నాకేనా, ఈ భారాలు బాధ్యతలు నేను మోయలేకపోతున్నాను, ఇంట్లో ఇవన్నీ నేను ఒక్కడనే చూసుకోగలనా, నేను ఒక్కదాన్నే ఇవన్నీ భరించాల్సి వస్తుంది, కష్టంగా ఉంది అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా ఓదార్పునివ్వటానికి, ఆ బరువుని తగ్గించటానికి బాబా ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. నిజానికండి, మనలో చాలామంది అనుకుంటూనే ఉంటాము, అయ్యో మనం మోయలేని బరువుని మోస్తున్నామే అని. ఇంట్లో ఉన్న ప్రతి సమస్య మన నెత్తిన వేసుకుంటూ ఉంటాము. అన్నీ మనమే చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అది కూడా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే, ఎవరైతే ఇంట్లో బాధ్యత అనేది చూసుకుంటూ ఉంటారో అలాంటి వారందరికీ కూడా అనిపిస్తూనే ఉంటుంది, అసలు నేను ఒక్కదాన్నే ఇవన్నీ చూసుకోగలనా, అందరికీ అన్నీ సమకూర్చగలనా, నా ఒక్కడి సంపాదనతో ఇంట్లో అందరికీ అన్నీ ఎలా చేయగలను, ఈ భారాన్ని నేను ఎలా మోయాలి అనే ఒక ఆందోళనతో కృంగిపోతూ ఉంటాము. మనశ్శాంతి అనేది ఉండదు, సరిగ్గా నిద్ర కూడా పట్టదు, ఆలోచనలతో ఎప్పుడూ ఒంటరిగా ఉండిపోతూ ఉంటాము. ఇంకా నా జీవితం ఇంతేనా, మిగతా అందరిలాగా నేను కూడా ఉండగలిగితే బాగున్ను అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమస్యలతో బాధపడుతున్న ఒక భక్తురాలికి బాబాగారు కలలో కనిపించి, నువ్వు మోస్తున్న భారం అంతా కూడా నాకు తెలుసు తల్లి, నువ్వు పడుతున్న టెన్షన్స్ అన్నీ కూడా నాకు తెలుసు తల్లి, నీ భారాన్ని, బాధ్యతలని, బరువుల్ని దించటానికే నేను వచ్చానమ్మా అని బాబాగారు ఆ భక్తురాలితో కలలో ఇలా మాట్లాడుతున్నారండి. నువ్వు నమ్ముకుని వచ్చిన వారు, నీ భారాన్ని మోయాల్సిన వారు, నీ బాధ్యతలను స్వీకరించాల్సిన వారు, ఏమీ పట్టనట్లుగానే తప్పించుకుని తిరుగుతున్నారు తల్లి. కానీ నీకు ఉన్న ఒక మంచి మనసుతో అన్ని బాధ్యతలను నీ నెత్తి మీద వేసుకుని ఆ భారాన్ని అంతా కూడా మోస్తున్నావు. కానీ తల్లి, ఈ భారాన్ని నువ్వు ఇంకా ఎంతకాలమని మోయగలవు? నీ ఒంట్లో ఓపిక సత్తువ తగ్గిపోతున్నాయి. ఇంకా ఆ బాధ్యతలన్నీ నీ నెత్తి మీద వేసుకుని మోస్తూ ఉంటే నీ ముందు ఉన్న వాళ్ళకి బాధ్యతలనేటివి ఎప్పుడు తెలుస్తాయమ్మా అంటూ బాబాగారు అంటున్నారండి. నిజానికండి, ఒక కుటుంబంలో ఇంట్లో ఆ బాధ్యతలన్నీ కూడా అది మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఒక్కళ్ళే నెత్తి మీద వేసుకొని అన్ని బాధ్యతలు ఆ బాధ్యతగా చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా ఇంట్లో అందరికీ సమకూర్చాలి, ఏవి తగ్గకూడదు, అన్ని సమస్యలు ఏది అయినా కూడా బిజినెస్ పరంగా కానివ్వండి, ఇంకా వ్యాపారమైనా ఇంట్లో ప్రతిదీ చిన్నది కానీ పెద్దది కానీ ప్రతి సమస్య ఒక్కళ్ళు మాత్రమే అన్నీ బాధ్యతగా భరిస్తూ ఉంటారు. కానీ అలాగే ఎప్పుడు సాగుతూ ఉన్నట్లయితే ఇక మన పిల్లలకి బాధ్యత అనేది ఎప్పుడు తెలుస్తుందో చెప్పండి. వాళ్ళకు కూడా ఒక వయసు వచ్చాక వాళ్ళకంటూ కొన్ని బాధ్యతలు అనేటివి అప్పగించాలి. వాళ్ళకున్న తెలివితేటలతో వాళ్ళు ఏ విధంగా సమస్యల్ని పరిష్కరించుకోవాలి, బాధ్యతల్ని ఏ విధంగా స్వీకరించాలి, బాధ్యతగా ఎలా నడుచుకోవాలి అనేది వాళ్ళు నేర్చుకుంటారు. ఇంతకాలము మనం మాత్రమే మోస్తున్న ఈ భారాన్నంతా కూడా ఒకసారి కొంచెం కొంచెంగా దించుకున్నట్లు మనకు కూడా కొంచెం భారం అనేది తగ్గుతూ ఉంటుంది. ఒక ఫ్యామిలీ అన్నప్పుడు ఆ ఫ్యామిలీలో ఎప్పుడు ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. చదువులని, పెళ్ళిళ్ళని, ఇక ఫంక్షన్స్ అని ఇలాంటివి రకరకాలుగా ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అన్నీ ఒకళ్ళే మోస్తూ ఉంటే ఆ భారం ఒకదాని మీద ఒకటి ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ బాధ్యత మోసే వాళ్ళకి కూడా ఎక్కువ భారం అనిపిస్తుంది, కష్టంగా ఉంటుంది. కాబట్టి మన ముందు ఉన్న మన పిల్లలకి వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ తెలివితేటలు పెరుగుతున్నాయి కాబట్టి ఈ బాధ్యతలన్నీ కూడా వాళ్ళకి అప్పగిస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం తెలుస్తూ ఉంటుందన్నమాట. మనకు కొంచెం భారం అనేది తగ్గుతూ ఉంటుంది. ఆ విధంగా నువ్వు కూడా పిల్లలకి కొన్ని బాధ్యతలు అనేటివి అప్పగించు తల్లి, లేదంటే వాళ్ళు సోమరిపోతుల్లాగా తయారు కాగలరు. కాబట్టి వాళ్ళ బాధ్యతలు అనేటివి మోసే వయసు వచ్చింది. వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి అప్పగించి నీ భుజానున్న భారాన్ని దించుకో అని కలలో కనిపించి చెప్పారటండి. ఇక ఆ భక్తురాలు నిజమే కదా, ఇంకా ఇంకా ఇలాగే ఈ భారాన్ని నేను మాత్రమే మోస్తూ పోతే పిల్లలకి ఏమీ తెలియకుండా పోతుందని తరువాత నుంచి పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఏది ఎలా చేయాలో, ఏ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో, అవసరం అనేది వచ్చినప్పుడు దాన్ని ఎలా తీర్చాలి అనే కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా పిల్లలకి తెలిపే ప్రయత్నం అనేది మొదలుపెట్టింది. నాన్న, మీకు అన్నీ తెలుసుకునే వయసు అనేది వచ్చింది, మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయండి అని తన బాధ్యతని, తన భారాన్ని కొంత తగ్గించుకోవటం జరిగింది. ఎప్పుడు కూడానండి మనకు ఎలాంటి సమస్య వచ్చినప్పుడైనా సరే, కష్టాల్లో ఉన్నప్పుడైనా సరే బాబాగారిని నమ్మకంతో బాబా అని పిలిస్తే చాలు, ఆ తండ్రి వెంటనే వచ్చేసి ఒక చక్కని దారి అనేది చూపిస్తారు. దాంట్లో నుంచి మనము ఎలా బయటికి రావాలి అనే దాని గురించి మనకు అర్థమయ్యేటట్లు చూపిస్తారనమాట.
అలాగే ఇప్పుడు ఎవరైతే భవిష్యత్తు గురించి ఆందోళన పడుతున్నారో వారందరూ కూడా ఒక్కసారి కూర్చొని బాబా చెప్పినవన్నీ కూడా ఆలోచించగలిగితే నిజానికి ఒక మంచి రిలాక్స్ అనేది కలుగుతుందండి. దానికి తోడు బాబాగారి ఆశీస్సులు ఎప్పుడూ మనకు తోడుగా ఉంటాయండి. నువ్వెప్పుడు ఒంటరి అనుకోకు తల్లి, నీ వెంట నేను ఉంటూ ఎప్పుడు నిన్ను నడిపిస్తూనే ఉంటాను. నీకు ఎప్పుడు ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు, ఏ దారిన నువ్వు వెళ్తే బాగుంటుంది అనే విషయాలన్నీ కూడా నీకు మంచి మంచి ఆలోచనలు ఇస్తూ నిన్ను మంచి దారిలో నడిపిస్తూ ఉంటాను తల్లి అంటూ మన బాబాగారు చెప్తున్నారండి. ఇక ఇది అండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక మంచి ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే. ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.